చలో వరంగల్ కార్యక్రమాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ktr ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్టు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గెలవయ్య అన్నారు. ఈ సందర్భంగా అంబర్పేట నియోజకవర్గం నుండి పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి వరంగల్కు బస్సులో బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ cm kcr తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగేండ్లు పోరాడి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్ కి దక్కుతుందన్నారు. అలాంటి మాజీ cm kcr ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్లుగా సుపరిపాలన అందించారని కొనియాడారు. నేడు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సముచిత న్యాయం కల్పించడం లేదని వాపోయారు. సీఎం రేవంత్ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పాపాన పోలేదని దుయ్యబట్టారు. రాబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ మరోమారు సీఎం పదవిని చేపట్టనున్నట్టు తెలిపారు.
ఈరోజు వరంగల్లో చలో వరంగల్ పేరుతోటి కేసీఆర్ గారి నాయకత్వంలో, ktr నాయకత్వంలో పెద్ద ఎత్తున రజతోత్సవ సభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సభలు నిర్వహించుకుంటున్నామంటే ఒక తెలంగాణ జాతిపితగా శాంతియుతంగా పద్నాలుగు సంవత్సరాలు విరోచితమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ తెలంగాణ సాధించిన తర్వాత పది సంవత్సరాలు సుపరిపాలన చేసి దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, అన్ని సంపన్న వర్గాలకు తన పరిపాలన ద్వారా సంక్షేమాన్ని అందించి ఈ రోజు రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి సమయంలో ఈ రోజు ప్రజలను మభ్యపెట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణను దోసుకోవడం కోసానికి అధికారంలో వచ్చి ఈ పదహారు నెలలు మాత్రమే మొత్తం ప్రజలకు ఈ రోజు పరిపాలన మొత్తం కూడా ఇసుగొలిపేటట్టుగా ఉంది. కాబట్టి ప్రజలను ఒకసారి చైతన్యపరిచి మళ్ళీ తెలంగాణను కాపాడుకోవాలి, తెలంగాణను ఖచ్చితంగా బీఆర్ఎస్ రావాలని చెప్పి ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఆ రకంగా హైదరాబాద్ నగరంలో కానీ మొత్తం రాష్ట్రంలో నాలుగు మూలల ఏ స్లంలో చూసినా, ఏ గుడిసె చూసినా, ఏ ఇల్లు చూసుకున్నా, ఏ ఆటో తీసుకున్నా, ఏ కార్మికుని అడిగినా కానీ ఖచ్చితంగా వరంగల్ సభకి వెళ్తాము, రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన గురించి అక్కడ నిగ్గు తేల్చుకుంటామని చెప్పి ఈ రోజు ఉత్సాహంగా బయలుదేరుతా ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రోజు కేసీఆర్ కేసీఆర్ యొక్క పరిపాలన ఏ రకంగా ఉందో ప్రజలు కూడా గుర్తించారు. మళ్ళీ ఈ రోజు అధికార ఎన్నికలు వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని తుంగలో తొక్కి మళ్ళీ బీఆర్ఎస్ అధికారం తీసుకురావడానికి ప్రజలు, రాష్ట్ర ప్రజలు మొత్తం సన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ రోజు అంబర్పేటలో కాలేరు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున బస్సులు కదిలి వెళ్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి.